కేంద్ర మంత్రి Bandi Sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. అడ్డబొట్లు నిలువు బొట్లు పెట్టుకునే వాళ్లంతా హిందువులు కాదు అన్నారు Bandi Sanjay. హిందువులు ఆపదలో ఉన్నప్పుడు పోరాడే వాళ్లే అసలైన హిందువులు అన్నారు. కేసులు జైళ్లకు భయపడకుండా కొట్లాడే వాళ్లే హిందువులు అంటున్నారు Bandi Sanjay.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు భజనతో చూసుకుంటే మనకే మనకు అవసరమా? మనం పోవాలి, దేవుని నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, పొడుగు నామం అడ్డనామం పెట్టుకోవాలి, పది మందికి పంగనామాలు పెట్టి రావాలి, ఇంతే. మనకేమొస్తామే? దేవుడు ఉంటే ఏడు కొండలు అయితే నేను గదే దేవుడు పోయి మొక్కుంటా కదా, నాకేమొస్తాం అనుకుంటారు మీరు కాదు. విఎస్ వాళ్ళు కొట్లాడతారు కదా, కేసులైనా జైలైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు విఎస్ వాళ్ళు భరిస్తారు కదా. మన హిందూ కాదు. నేను పెద్ద బొట్టు పెట్టుకుంటా, ఇట్లా పెద్ద నామం పెట్టుకుంటా, నేను అడ్డ నామం పొద్దున్నేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా వంద సార్లు పూజ చేస్తా, నేను దీక్షలు తీసుకుంటా, కాబట్టి నేను హిందువును కాదు. వాడు హిందూ కాదు. హిందూ ధర్మానికి ఆపద వస్తే, హిందూ సమాజానికి ఇబ్బంది వస్తే, హిందూ సమాజాన్ని హేళనకు చూసే ప్రయత్నం చేస్తే, అప్పుడు నేను ఉన్న ఆపదలో హిందూ సమాజం ఉంటే నేను ఉన్నా అని చెప్పి స్పందించేవాడే నిజమైన హిందూగా హిందూ సమాజం గుర్తిస్తుంది తప్ప, బొట్టు పెట్టుకుని పూజలు యాగాలు చేస్తే హిందూ సమాజం.
ఇదేం హిందుత్వం అని జగన్ అంటున్నారని Bandi Sanjay అంటున్నారు. టీటీడీ ఆచారాలు పాటించమంటే ఇదేం హిందుత్వం అంటున్నారు. ఏ మతం వాళ్ళు వెళ్ళినా అభ్యంతరం లేదు, కానీ డిక్లరేషన్ ఇవ్వాలి అంటున్నారు. గతంలో రెండు కొండలను ప్రచారం చేశారు అని చెప్పి Bandi Sanjay ఆరోపించారు.
మనం చూస్తున్నాం కదా, లడ్డు కూడా చూస్తున్నాం కదా, లడ్డు నేను చూసిన టీవీలు మొత్తం టీవీలు అంతా లడ్డు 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 లడ్డు. ఇలా అక్కడ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. తిరుమల తిరుపతి దేవస్థానము ఒకప్పుడు, ఇప్పుడు ఏడు కొండలు, దాన్ని రెండే కొండలు కొంతమంది రెండే కొండలు. మనం ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటామా, రెండు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటామా? అప్పుడు ఇష్యూ వేస్తే అప్పుడు మనం మనమే కొట్లాను. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, ఇలా పేపర్ చూసిన పేపర్లు అదే రాస్తారు మళ్ళా, ఇదేం హిందుత్వం అని రాసిన పేపర్ వాళ్ళు, మళ్ళీ హిందుత్వమే. నేను అనుకుంటా ఈ హిందుత్వం అలకా దొరికింది వీళ్ళకైతే. వీడొచ్చినా వాడొచ్చినా మళ్ళీ హిందువులు తిడతారు, హిందుత్వం తిడతారు, కానీ మాట్లాడడంలో వాళ్ళు ఉంటారు. ఎవరైనా మాట్లాడితే మతం అంటారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం సపరేట్ ట్రస్ట్ బోర్డు ఉందండి, టీటీడీ. ఆ బోర్డు మీరు రాసింది కాదు, బీజేపీ రాసింది కాదు, అది బీజేపీ తయారు కాదు. దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వల్లనే పోవచ్చు, ఏ మతం వాళ్ళనే తిరుమల తిరుపతి దేవస్థానం పోవచ్చు, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇతర మతస్థులు పోయినప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలి. ఎస్, నేను క్రిస్టియన్, నేను ముస్లింను, కానీ అయినప్పుడు కూడా నేను స్వామివారి మీద విశ్వాసం నమ్మకం ఉంది, అందుకే నేను స్వామివారి దర్శనానికి వస్తానని చెప్పి డిక్లరేషన్ ఇవ్వాలి.